ఈరోజు వ్లాగు దసరా రోజు తీసిన వ్లాగ్ అండి. ఈరోజు అయితే మాత్రం ఫుల్గా వర్షం అయితే పడుతూనే ఉందండి. నేను పండగలప్పుడు అలాగే ఇంట్లోని ధూపం వేసుకునేటప్పుడు ప్రత్యేకంగా నేనైతే కొన్ని వస్తువుల్ని కలిపి నేను ధూపం అయితే వేస్తానండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోవడానికి. అదేంటనేది నా సబ్స్క్రైబర్లకు అయితే నేను ఈరోజు చెప్దామని నేనైతే అనుకుంటున్నానండి. తప్పకుండా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా దసరా రోజు ఇంట్లో పూజలు అన్నీ కంప్లీట్ చేసుకొని నేను ఈరోజు కూడా రాజరాజేశ్వరి దేవి అవతారంలో ఉన్న అమ్మకి కుంకుమ పూజ చేసుకోవడానికి గుడికి అయితే వెళ్ళానండి. నేను ఈ రోజుతో మొత్తం పూజలన్నీ కంప్లీట్ అయిపోయాయండి. పూర్ణాహుతి కూడా ఈరోజు చేశారనమాట. ఇంకా హోమం దగ్గర దండం పెట్టుకొని అమ్మవారికి దిష్టి తీయడం అంతా ఈరోజు అయ్యింది. ఇంకా అదంతా నేను మీతో షేర్ చేసుకుంటానండి. అమ్మవారికి దిష్టి తీయడంతో ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకా రేపటికి అమ్మవారికి సువాసిని పూజ చేసేయడానికి ఇంకా అలాగే వడిబియ్యంకి కావాల్సిన సామాన్లు కొనుక్కోవడానికి నేనైతే షాప్కి అయితే వెళ్ళానండి ఈరోజు. అది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. రేపు ఇంకా పట్టుకెళ్ళాల్సిన వస్తువులు మొత్తం అన్నీ ఈరోజు అయితే నేను తీసుకొని వచ్చానండి. అంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను నార్మల్గా పసుపు కుంకాలు అమ్మవారికి చీర అవన్నీ పెట్టేదాన్ని, ఇవన్నీ పెట్టడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా అందుకని మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి ఇవన్నీని.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ఇంక ఈరోజు నేను చేసుకున్న పూజ, ఇంకా ఈ రోజు కూడా అమ్మవారిది ఒక అవతారం అయితే మిగిలైతే ఉంది కదండి, రాజరాజేశ్వరి దేవి అవతారం. ఇంకా కుంకుమ పూజకు వెళ్ళింది మొత్తం అంతా మీతోనైతే నేను షేర్ చేసుకుంటానండి.
ఇంకా అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులు అయిపోతుందండి నేను లాంగ్ వీడియోలు పోస్ట్ చేయక. ఎందుకంటే నాకు ఇంక ఈ పూజలు హడావిడుల వల్ల నీకు లాంగ్ వీడియోస్ చేయడానికి నాకు టైం సాలక చేయలేదు. ఈరోజు మార్నింగ్ నుంచి నండి ఫుల్గా వర్షం అయితే పడుతూనే ఉందండి. ఇంకా నాకైతే ఈరోజు కొంచెం టెన్షన్ అనమాట. ఎందుకంటే ఇంట్లో నీ పూజ కంప్లీట్ అయిన తర్వాత వాహనాలకి పూజలు చేసుకోవాలి. ఇంకా వాహనాలు పూజలు అయిన తర్వాత అప్పుడు ఈరోజే లాస్ట్ రోజు అండి. ఆ అమ్మవారికి అయితే ఈరోజు కుంకుమ పూజ, అమ్మవారు మనకి రాజరాజేశ్వరిగా ఈరోజు దర్శనం అయితే ఇస్తారు కదండి. ఇంకా ఈరోజు కుంకుమ పూజ చేసుకుంటే ఇంకా పూజ అంతా పూర్తయిపోద్ది అనమాట. మామూలుగా నిత్య దీపారాధన చేసుకొని వెళ్ళిపోవడం అంటే ఈజీయే, కానీ కొంచెం ఇలా వాహనాలకి పూజలు చేసుకోవాలి, ఇంట్లో పూజలు చేసుకోవాలంటే ఇంక నేను గుడికి వెళ్ళాలి అని అంటే మార్నింగే లేచి కొంచెం ముందు పిల్లలకి మా ఆయన గారికి ఇంట్లోకైతే వంట అయితే ముందు నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంకా మళ్ళీ హడావిడి అయిపోద్దని అనమాట. అందుకని మార్నింగ్ నుంచి అయితే నేను వీడియో తీయలేదు. పూజకన్నీ ఇంకా రెడీ చేసుకొని సిద్ధం చేసుకున్న తర్వాత అప్పుడు నేను వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఈ పూజ మేము చేసేటప్పటికి కరెక్ట్గా 8:30 అవుతుందండి. ముందైతే నేను ఏ పూజలైనా సరే, ఏ పండగలు వచ్చినా సరే ముందు నిత్య దీపారాధన అనేది నేను మార్నింగ్ లేవంగానే స్నానం చేయంగానే తులసమ్మ దగ్గర ఇంకా అత్తయ్య దగ్గర అలాగే ఇంట్లోనైతే నేను ఉప్పు దీపాన్ని పెడతాను కదండి. ఇంకా అవన్నీ ముందు నేను పెట్టేసుకుంటానండి. సింహాద్రి అప్పన్న దగ్గర పెట్టిన దీపాన్ని అవన్నీ పెట్టుకుంటాను. ఈరోజు దుర్గమ్మకి పూజ కాబట్టి ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు మొత్తం నేను ఈరోజు తామర గింజలుతోనైతే అష్టోత్తరాన్ని అయితే చదువుకున్నానండి. నార్మల్గా కుంకుమతోనే నేనైతే రోజు పూజ చేసుకుంటున్నాను. కాకపోతే ఈరోజు తామర గింజలతో అష్టోత్తరాన్ని చేసుకున్నానండి నేను. ఈసారి దేవి నవరాత్రులు మాత్రం నాకు ఎందుకో చాలా మనసుకు చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ గుడికి వెళ్ళి గుడిలో జరుగుతున్న వాటిల్లో నేను అన్ని వాటికి నేనైతే అటెండ్ అయ్యి మొత్తం అన్నీ చేసింది. ఈసారి మాత్రం మా ఆయన గారు అయితే ఫుల్గా సపోర్ట్ అయితే చేశారండి. ఎప్పుడు నేను ఒక్కరోజు వెళ్ళేటప్పటికే ఏమంటారో అని చెప్పి నేనే నా అంతటి నేనే ఎందుకు వీళ్ళని ఇబ్బంది పెట్టడం అనుకున్నాను. కాకపోతే కొంచెం ఎర్లీ మార్నింగ్ బేగా లెగిసి ఇంట్లో పనులు చేసేసుకొని ముందు అప్పుడు ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయాక గుడికి వెళ్ళిపోవడం వల్ల ఈవినింగ్ జరిగే కొన్ని వాటికి కూడా నేనైతే అటెండ్ అయ్యానండి ఈసారి మాత్రం. ఇంకా మీరందరూ పూజలు ఎలా చేసుకున్నారో నాకైతే తప్పకుండా కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ముందైతే ఇంట్లో పూజ అయితే అయిపోతుందండి. మా ఆయన గారు ఫుల్గాని నేను అన్నీ రెడీ చేస్తే తను కంపల్సరీగా వస్తారండి పూజ దగ్గరికి. అందులోకి దసరా రోజు అమ్మవారి పూజ అయితే మాత్రం తప్పకుండా తనైతే దగ్గరుండి అన్నీ చేస్తారు. ఇంకా వాహనాలకి వాటికి ఈ పూజ అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి బయట అయితే పూజ అది చేసుకోవాలన్నమాట. ముందైతే అమ్మవారి దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. మా పంతులు గారు అయితే మాత్రం అండి ఈ మంత్రాన్ని అలా జపిస్తూనే మాతో పూజలు అయితే చేయించారండి. ఈసారి మాత్రం నాకైతే పూజ అంతా బాగా అయ్యింది. నా మనసుకైతే మాత్రం చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించిందండి. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈలోపు మా ఆయన గారు అయితే ఇంకా వాహనాలకి మనం నిమ్మకాయలు అవన్నీ కడతాం కదండి, అవన్నీ కట్టడానికి అయితే రెడీ అవుతున్నారు. ఇంకా నేను కూడాని కింద మనం ముందైతే నిమ్మకాయలను అయితే మట్టించాలి కదండి. ఇంకా పసుపులు రాసి బొట్లు పెట్టడాలు ఇంకా ఇవన్నీ నేను ముందైతే చేసాను అనమాట. హడావిడి అయిపోతుందండి ఫుల్గానే. ఇంక ఈ పూజ అయిపోయిన తర్వాత ఇంక లారీకి పూజ చేయడం కూడా ఉందన్నమాట. నార్మల్గా అయితే ఇంకా లారీ పెట్టిన దగ్గర ఈ బళ్ళన్నీ పెట్టి చేసేవాళ్ళం. కానీ ఈరోజు వర్షం పడుతుందని చెప్పి ఇంకా మా ఆయన గారు ఏమన్నారంటే ఈ టూ వీలర్స్ అన్నిటికి ఇంటి దగ్గర చేసేద్దాము, ఇంకా కారుకి లారీకి ఒక దగ్గర చేసుకోవచ్చులే అన్నారు. ఇంకా నేను ముందు ఇవి ఇక్కడ చేస్తారని అయితే అనుకోలేదండి నేను. లేకపోతే ముందు వీటన్నిటిని రెడీ చేసిన తర్వాత నేను ఇంట్లోకి వెళ్దును. తనేమో ఇంట్లో పూజ అయ్యేటప్పటికి ఏమన్నారంటే ఇంక ఈ వర్షంలోని ఇవన్నీ బయటను పెట్టి చేయాలంటే కష్టం, ఇంక అందుకని చెప్పి ఇక్కడే పూజ చేసుకుందాం అని అన్నారు. ఇంకా అందుకని ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నాం. తనైతే మొత్తం అన్నిటికి నిమ్మకాయలు అయితే కడుతున్నారు. ఇంకా నేను పసుపు కుంకుమ గంధము మొత్తం అన్నీ పెట్టానండి. పెట్టి టైర్ల కింద, ముందు టైర్ కింద అలాగే వెనక టైర్ కింద కూడా నిమ్మకాయలు అయితే పెడతాం కదండి. ఇంకా అలాగా నిమ్మకాయలు అయితే ముందైతే పెట్టేస్తున్నామండి. పెట్టేసిన తర్వాత వీటికైతే ధూపం అయితే వేసాము, ఇంకా హారతి అయితే ఇచ్చామండి. ఇంకా పూజ మొత్తం అంతా అయిపోయిందండి. ఉపవాసంతోనే ఇంకా పూజ అయితే చేసుకోవాలని చెప్పి పూజ అంతా చేసుకుంటున్నాం అనమాట. ఇదిగోండి వర్షం మాత్రం ఎక్కడా తగ్గట్లేదు అనమాట, పడుతూనే ఉంది. ముందు బల్లుకు కూడా నేనైతే ధూపం అయితే మొత్తం అన్నాటికి వెయ్యాలి కదండి. ఇంక ఇదిగోండి తులసమ్మ దగ్గర కూడా వేసుకుంటున్నాను, ఇంకా బల్లుకు కూడా వేస్తున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇలాగే చేస్తారా? మా ఆయన గారు అయితే అండి, నేనైతే నార్మల్గానే సింధూరం అనేది ఉంటుంది కదా, ఇంకా అదంతా వేసి వీటికి కొంచెం పెద్ద బొట్లు పెట్టిన ఒప్పుకోరు అనమాట. లైట్ల దగ్గర కలర్ పోతుంది, ఎక్కడ షేడ్ అయిపోద్ది అక్కడ షేడ్ అయిపోద్ది అని చూడండి చిన్న చిన్న బొట్లే పెట్టిస్తారనమాట. నేను ఎక్కువ పసుపు అది కలిపి తెచ్చేటప్పటికి మొత్తం అంతా మాత్రం ఎక్కువ ఎక్కువ రాసికు ఇంకా లైట్ల దగ్గర అక్కడ జస్ట్ పెడితే చాలు, బండికి అది పెట్టేసావంటే ఇంకా డాగ్లాగా ఉండిపోద్ది అని చెప్పి జాగ్రత్తగా పెట్టిస్తారనమాట. ఇంకేదైనా వస్తువు పాడవకముందే మనం జాగ్రత్తగా ఉండాలి, ఏదైనా అయిన తర్వాత ఏం చేయలేమంటారు. ఇంకా తను ఎందుకో తను ఎలా చెప్తే అలాగే చేయాలన్నమాట. చెయ్యకపోతే ఒకవేళ నేను కొంచెం కొంచెం పెద్ద పెద్ద బొట్లు పెట్టేసినా మళ్ళీ దాన్నేమో గుడ్డతో నాటితోని సెట్ చేసుకుంటారనమాట. ఇంకా ఈ నిమ్మకాయలు అయితే మాత్రం అండి అమ్మవారికి మెడలోని వేసినవి నిమ్మకాయలు అనమాట. అమ్మవారు దుర్గాదేవి అవతారంలో ఉన్నప్పుడు అమ్మవారికి మెడలో వేసిన నిమ్మకాయలు అందరూ పట్టుకెళ్తున్నారు, ఎందుకు పట్టుకెళ్తున్నారా అనుకున్నాను. అయితే అమ్మ బల్లికైనా కట్టచ్చు ఇంటికైనా కట్టచ్చు అని అన్నారని చెప్పి నేనైతే ఒక దండనైతే తీసుకొని ఇంటికైతే కట్టానండి. ఇంకా అలాగే ఎప్పుడు మా ఆయన గారు బళ్ళు అన్నాటికి కట్టడానికి తెచ్చేటప్పుడే ఇంకా ఇవి వసకొమ్ములు అంటారండి. ఆ వసకొమ్ములతోనైతే కంపల్సరీగా దసరా రోజు అయితే కడతారనమాట. ఇది కట్టుకోవడం వల్ల అయితే మంచిదంటండి. ఇంక ఇలాంటివన్నీ మా ఆయన గారే తెస్తారు, నాకైతే పెద్దగా తెలీదు ఇలాంటి వాటి కోసం. ఏవైనా దిష్టికి సంబంధించినవన్నీ తనే తెస్తారు. ఇంకా బయట మొత్తం టూ వీలర్స్ అన్నిటికి పూజ చేసుకోవడం అయిపోయిందండి. ఇంకా అమ్మవారికి అయితే నేను ముందైతే ఇంట్లో ఉన్న ధూప్ స్టిక్స్ వేశాను కదండి. ఇప్పుడు గుగ్గిలము, సాంబ్రాణి,
ఇంకా ఇందులో దశాంగం ఉంటుంది కదండి పౌడరు, అది మనకి పూజా సామాగ్రి షాప్లో అడిగితే ఇస్తారనమాట. నేను గుగ్గిలము సాంబ్రాణి మా ఆయన గారు మార్కెట్ నుంచి అయితే తీసుకొని వస్తారండి. ఇంకా వాటిని అయితే మెత్తగా చితగొట్టుకొని గుండలాగా అయితే చేస్తాను. అవి రెండు సేమ్ క్వాంటిటీలో కలుపుకోవాలండి. ఇంకా అలాగే దశాంగం అని మనకి పూజా సామాగ్రి షాప్లో దొరుకుతుందండి. అది మాత్రం సమానంగా వేయకూడదండి. అది ఒక 2 స్పూన్ల నుంచి 3 స్పూన్లు ఇందులో యాడ్ చేశాను. ఇంకా ఇందులోని కొంచెం కొబ్బరి పొడి ఉంటుంది కదండి, ఇంకా అది కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పంచదారను కూడా యాడ్ చేయాలండి. ఇవన్నీ కలిపి మనం ధూపం వేసామనుకోండి, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది అయితే పోతుందన్నమాట.
మీరు ట్రై చేసి ఎప్పుడైనా ఒకసారి చూడండి. చూస్తే మీకు మాత్రం కంపల్సరిగా తేడా అనేది అయితే కనిపిస్తుంది. అంటే ప్రతిరోజు మనం వేయలేమండి, కానీ వారంలోని ఒక్కసారి ఏదో ఒక వారం, ఒక్కొక్కరికి ఒక్కొక్క వారం సెంటిమెంట్ ఉంటుంది కదండి. విశేషంగా ఒక రోజు పూజ అనేది చేసుకుంటారు కదా చాలామంది. అలా విశేషంగా ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఇలా ఒక్కసారి మీరు వేసి చూడండి. లేదు ఎప్పుడైనా అక్క ఇది ఎలా తయారు చేయాలని నాకు కామెంట్ చేస్తే కనుక ఆల్రెడీ నేను తయారు చేసేసుకున్నానండి. ఒకసారి మీకోసం మళ్ళీ నేను తీసుకొని వచ్చి అయితే మీకు చూపిస్తాను. నేనైతే తయారు చేసుకునేది నాకు ఒక సంవత్సరం నుండి 2 సంవత్సరాలు వచ్చేటట్టే నేను తయారు చేసి పక్కన అయితే పెట్టుకుంటానండి నేను. ఇంకా మీరు నా సబ్స్క్రైబర్లు కాబట్టి నేను ఏదైనా చేసుకునేటప్పుడు నాకు పాజిటివ్ ఎనర్జీ అనేది కనిపిస్తే మీతో షేర్ చేసుకోవాలనేసి నేను ఇంట్లో వేసే పొగ అయితే సాంబ్రాణి పొగ కోసం అయితే మీతో నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నానండి. ఏదైనా నాకు ఎందుకో పాజిటివ్ రిజల్ట్ అనేది వచ్చింది అంటే నాకు ఎవరికైనా చెప్పడం అంటే చాలా ఇష్టం. ఇంకా అందుకని మీతో నేను షేర్ చేసుకున్నానండి. నాకు వీలైతే తప్పకుండాని క్వాంటిటీస్తో సహా ఈసారి నేను యాడ్ చేసి అయితే చెప్తాను. ఆ కొబ్బరి పొడి అంటే ఎండు కొబ్బరి పొడి వేయాలండి ఇందులోని. ఇంకా పంచదార, దశాంగం ఉంటుంది కదండి అది, ఈ మూడు రెండేసి స్పూన్లు చొప్పున కలుపుకోవాలన్నమాట. ఇది మాత్రం సాంబ్రాణి పావు కేజీ, గుగ్గిలం పావు కేజీ తెచ్చుకొని రెండు ఒకేసారి మనం ముందు చితగ్గొట్టుకోవాలండి బాగా. అప్పుడు అది మిక్సీ చేసేసుకోవాలన్నమాట. అందులో ఇవి మూడేసి స్పూన్లైనా రెండేసి స్పూన్లైనా యాడ్ చేసుకుంటే మాత్రం స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అసలు ఫుల్ పాజిటివ్ వైబ్స్ అనమాట. ఇలా పండగలప్పుడు అలాగే ఈవినింగ్ శుక్రవారాల్లోని వేసుకుంటే చాలా మంచిదండి, మంచి రిజల్ట్ వస్తుంది. మనం ఎప్పటిదప్పుడు చేసుకునే కన్నా చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, నేను అగ్గి కూడా ఎలా రాజేస్తాను ఏటి మొత్తం అంతా మీకు చెప్తానండి. నేను బొగ్గులు అవి ఏమి నేను యూజ్ చేయను అనమాట. కొబ్బరికాయ చిప్పలు ఉంటాయి కదండి, వాటిని మనం కొబ్బరి యూజ్ చేసుకున్న తర్వాత అటు పక్కన పెట్టుకుంటానండి నేను. అది స్టవ్ మీద పెట్టుకొని అది మంట వచ్చిన తర్వాత అదే మనకి నిప్పులాగా అయితే యూజ్ అవుతుంది అనమాట. అందులో వేస్తాను. ఈరోజు ఎందుకో అన్నీ చూపిద్దామంటే ఇంకా తినొక పక్క కంగారు పెట్టేస్తున్నారు. ఇంకా నేను పూజ అయిన తర్వాత గుడికి ఒకటి వెళ్ళాలి, ఈ టెన్షన్ వల్ల నేనైతే అన్నీ మీకు చెప్పలేకపోయానండి. ఇంకా పూజ చేసుకోవడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఈ పూజ అంతా అయ్యేటప్పటికి పంతులు గారు అమ్మ ఈరోజు పూజలు అవన్నీ ఉంటాయి కాబట్టి మామూలుగా అయితే 10 o'clockకి వెళ్తున్నామండి, కానీ ఈరోజు మాత్రం ఒక 11 కల్లా రండి అన్నారు. పూజ అయిపోయిందండి. ఇంక ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు బయలుదేరుతున్నాను.
వర్షం అయితే మాత్రం ఫుల్గా పడుతుంది. కాకపోతే ఇంక ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి ఇంకా కుంకుమ పూజకి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాను.
ఆయన గారు మొత్తం పైన ఇంకా గేట్లకి మొత్తం అన్నిటికి దిష్టి అయితే కడుతున్నారండి. మార్నింగ్ బేగా లెగిసి ఇంకా వంట మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజలు కూడా అయిపోయి మొత్తం వాహనాలకు అన్నిటికి లారీకి కూడా పూజ అది చేసుకున్నాం. ఇప్పుడు బయలుదేరి నేను కుంకుమ పూజకి అయితే వెళ్తున్నాను.
ఇంకా ముందైతే గుడికైతే వెళ్ళి అమ్మవారికి అయితే దర్శనం అయితే చేసుకుంటున్నామండి. ఇగోండి చూడండి, మేము వెళ్ళేటప్పటికే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చారు. ఇంకా అలాగే కుంకుమ పూజలు చేసుకోవడానికి కూడా అందరూ కూర్చొని రెడీగా ఉన్నారండి. తినైతే ముందు దర్శనం చేసుకొని వెళ్ళిపోయారనమాట. ఇంకా మిగిలినవి మీరు చూసుకోండి, మొత్తం అంతా అయిపోయాక ఫోన్ చేయమన్నారనమాట. ఇదిగో చూడండి, నేను వచ్చేటప్పటికే ఫుల్గా ఫుల్ అయిపోయింది అనమాట ఇదంతాని. ఈరోజు అంటే ఇంకా మానేద్దామన్నా సరేనండి, పంతులు గారు ఏం చెప్పారంటే, అమ్మ మీరు ఇన్ని రోజులు చేశారు కదా, రేపు దసరా అని చెప్పి మీరు రావడం మానికండి, ఎందుకంటే మెయిన్ దసరా రోజు చేసే పూజే మెయిన్ కదమ్మా, ఇన్ని రోజులు చేసిన ఫలితం అంటే ఈరోజు పూర్ణాహుతి అనేది ఇస్తారు కదండి. ఇంకా ఆ హోమంలోని మనం కూడా దండం పెట్టుకొని హోమం చుట్టూ తిరిగి ఇవన్నీ చేసుకుంటే కొంచెం మంచిదని చెప్పారండి పంతులు గారు. అందుకే మీరు 11కే రండమ్మా అనేసి అన్నారండి. కుంకుమ పూజ అయితే బాగా కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి ఆ అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా ఈరోజు దసరా రోజు అయితే దర్శనం అయితే ఇస్తున్నారు కదండి. నిన్న మాత్రం కలసాలతోని అవన్నీ అయ్యాయండి. ఆ వీడియో కూడా నేను మీకు తప్పకుండా షూట్ చేశానండి, పెట్టయితే మీకు చూపిస్తాను. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు హోమం దగ్గరికి అయితే వెళ్ళి పూర్ణాహుతి అయితే చేశారండి. ఇంకా అదంతా నేను వీడియో తీయలేదు, ఎందుకంటే ఫుల్గా జనాలు అయితే పూర్తిగా ఈ మొత్తం ఈ హోమగుండం చుట్టూ ఎక్కువైపోయారనమాట. ఇంకా కరెక్ట్గా మా ఆయన గారు వచ్చేటప్పటికైతే ఈరోజు రామలక్ష్మి తీసిందండి వీడియో, మేమిద్దరం దండం పెట్టుకునేటప్పుడు. ఇంకా అదైతే మీతో షేర్ చేయడానికి అయితే నాకు యూజ్ అయిందని నేను అనుకున్నాను. ఇందాక దండం పెట్టుకున్నప్పుడు రామలక్ష్మి తీసిందండి, ఇప్పుడు కూడా తీసింది. ఇదిగో చూడండి, ఇంత ఫుల్గా అంటే ఇంత క్లమ్జీ క్లమ్జీగా అయిపోయిందనమాట, తీయడానికి కూడా అవ్వలేదండి. వర్షం ఒకటి పడుతుంది, ఇంకా జనాలందరూ ఈ లోపలే ఉండిపోయారనమాట. అందుకని పూర్ణాహుతి ఇచ్చేటప్పుడు అవన్నీ ఎలా వేశారు ఏంటి అవన్నీ చూడండి. ఇదిగోండి పంతులు గారు అయితే మొత్తం మంత్రాలు అవి చెప్పిన తర్వాత ఈ మొత్తం ఈ నవరాత్రులు అన్ని రోజులు ఈ దంపతులు అయితే కూర్చొని కలసం పెట్టిన దగ్గర అయితే పూజ చేశారండి. మేమైతే నార్మల్గా పూజ అయితే కూర్చొని పూజ అయితే చేసామన్నమాట. ఇంకా వీళ్ళతోనైతే పూర్ణాహుతి అయితే చేయించి పంతులు గారు వేసిన తర్వాత మొత్తం అందరూ హోమం చుట్టూ తిరగండి, తిరిగి 3 సార్లు అయితే హోమం చుట్టూ తిరగాలంటండి. ఇంకా అలాగే 11 సార్లు అయితే కళ్ళకు అద్దుకోవాలని చెప్పారండి.
నేను చాలాసార్లు చాలా దగ్గరకి వెళ్ళానండి. నాకు కూడా 3 సార్లు తిరగాలి, 11 సార్లు కళ్ళకద్దుకోవాలని తెలుసు అనమాట. కాకపోతే ఈ పంతులు గారు కూడా సేమ్ అలాగే చెప్పి మొత్తం అన్నీ చేయించారనమాట.
ఇంకా ఫైనల్గా అమ్మవారికి అయితే దిష్టి అయితే తీస్తున్నారండి. ఇంకా దిష్టి తీయడంతో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇదంతా నాకు అంటే నేను షూట్ చేసిన వరకు అయితే తీసాను, మీతోనైతే షేర్ చేసుకుందాం అనేసి ఇంకా అందుకని మొత్తం అంతా పెడుతున్నానండి. దిష్టి తీయడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి అయితే హారతిని అయితే ఇచ్చారండి. ఇంకా హారతి మేము తీసుకున్న తర్వాత ఇంకా పూజ రేపటి పూజ కోసం అయితే చెప్పారనమాట. రేపటి పూజ ఏంటంటే సువాసిని పూజ అనేది ఉంటుందమ్మా. ఇంకా అలాగే అమ్మవారికి వడి బియ్యం అనేవి ఉంటాయి. ఇంకా వడి బియ్యం కూడా వేయడానికి మీరు రండి, వాటికి ఏమేమి తెచ్చుకోవాలి ఏంటి మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారండి ఈరోజు మాత్రం.
ఇంక ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇంకా చీర కొనడానికి అయితే షాప్కి అయితే వెళ్ళానండి. ఇంకా ఏవేవి కావాలి సామాన్లు మొత్తం అన్నీ నేను తీసుకున్నానండి. ఇంకా అదంతా రేపటి వీడియోలోనైతే మీతో నేను తప్పకుండా షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపటికి పూజకి నేను ఎలా చేసుకున్నాను ఏటి అంతా ఇంకా నేను మీకు రేపటి వీడియోలోనైతే తప్పకుండా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అప్పటి వరకు బాయ్.